మోరోవర్ అది లక్ష కోట్ల ప్రాజెక్టే కానే కాదు, తొంభై ల- తొంభై వేల కోట్ల ప్రాజెక్టు. దాంట్లో లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇవ్వడం అనేది విడ్డూరంగా ఉంది. ఆ, మొన్న KTR గారు అన్నట్టు వాళ్ళ సొంత మామనే దీంట్లో అవినీతే లేదు, అది చాలా మంచి ప్రాజెక్టు, దానివల్ల ఎంతోమంది రైతులకి ఎంతోమంది తెలంగాణ ప్రజలకి మంచి జరిగింది తప్ప ఇక్కడ నష్టం జరగలేదు. అండ్ మోర్ ఓవర్ కాళేశ్వరం అంటే ఆ రెండు పిల్లర్లు మాత్రమే కాదు, ఎన్నో రిజర్వాయర్స్ బ్యా రిజర్వాయర్స్, కెనాల్స్, ఎన్నో బెరా బెరాజులు, ఆ కిలోమీటర్ పొడవున నీటి ఆ, విడుదల చేసే ఆ, ఏమంటారు కెనాల్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని కేవలం రెండు పిల్లర్ల ఏదో టెక్నికల్ రీజన్తో అయిన దగ్గర నువ్వు భూతద్దంలో పెట్టి మొత్తం కాళేశ్వరం అంతా కూడా ఆ, ఇదేంటి స్కామ్ జరిగింది, ఇది ఎటువంటి ఉపయోగం లేదు అని మాట్లాడుతున్నారు. ఎంతోమంది దానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా ఇది ఇది చాలా గొప్ప ప్రాజెక్టు, దీనివల్ల అందరికీ మంచిగా జరిగింది కానీ నష్టం జరగలేదని కూడా చెప్పారు. కానీ దాని అన్నింటినీ కూడా బేఖాతరు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చిల్లర వేషాలు వేసి కేసీఆర్ గారిని ఇమేజ్ డ్యామేజ్ చేయాలి. ఆయనకి ఇప్పుడు దాకా ఎటువంటి కేసులు ఎదుర్కోలేదు. ఆయన ఏదో లాస్ట్ టైం పది సంవత్సరాల కింద బ్యాగులతో ఏసీపీ ఇన్వెస్టిగే అంటే ఏసీపీ పోలీసులకు దొరికిండు కాబట్టి అట్లనే ఈ, ఆ, ఏమంటారు BRS పార్టీని కేసీఆర్ గారిని జైలుకి పంపించాలా, ఇబ్బంది పెట్టాలా అన్- అనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మొన్న కేసీఆర్ గారిని టచ్ చేసారు కాబట్టి ఖచ్చితంగా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్సే కానీ ఇంకే ఎలక్షన్స్లో కూడా ఆయనకి ఎట్లాంటి రిజల్ట్స్ వస్తుందో మాత్రం చూడాలి. అంటే ఏదో BRS ని టచ్ చేసారు, కేసీఆర్కి నోటీస్ ఇచ్చారనే కాకుండా పదిహేను నెలల నుంచి వాళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయట్లేదు. ప్రశ్నిస్తున్న BRS పార్టీ ఆ, పార్టీ వ్యక్తుల గొంతులు నొక్కి అక్రమ కేసులు పెడుతున్నారు. అండ్ ఆ డెవలప్మెంట్ చేయట్లేదు, వెల్ఫేర్ స్కీమ్స్ చే ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇవన్నీ చేయకపోగా ఆ, వాళ్ళకు అవసరం అయ్యే ఆ, కార్యక్రమాలు చేస్తారు. మిస్ వరల్డ్ కాంపిటీషనే కానీ, మొన్న జరిగిన గద్దర్ అవార్డు ఆ, కార్యక్రమమే కానీ, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పడం ఆ, ఏం చెప్పారంటే మాకు ఆ, డబ్బులే లేవు, ఆ, రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి చేయడానికి, సంక్షేమం ఆ, ఇవ్వడానికి, ఉద్యోగులకి ఆ, ఏమంటారు డబ్బులు ఆ, జీతాలు ఇవ్వడానికి మాకు ఆ, పైసలు లేవు, నన్ను కోసుకొని తిన్నా కూడా డబ్బులు రావని మాట్లాడుతుంది. మరి అంత పరిస్థితిలో ఉన్నప్పుడు ఎందుకు ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి? ఇన్ కేసు అది గవర్నమెంట్ పెట్టలేదు, స్పాన్సర్షిప్ తోటి చేసిండ్రు అనుకోండి, మరి ఆ స్పాన్సర్షిప్ అమౌంట్ ప్రజల వెల్ఫేర్ గురించి, ఆ అభివృద్ధి గురించి వాడచ్చు కదా. రాష్ట్రంలో డబ్బులే లేవంటున్నారు కదా, మరి చాలామంది ప్రజలు ముందుకొచ్చిర్రు, చాలామంది స్పాన్సర్స్ ముందుకొచ్చిర్రు ఇట్లాంటి కార్యక్రమానికి అన్నప్పుడు అభివృద్ధి సంక్షేమం గురించి కనీసం ఉపయోగపడిన వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగు అంటే మంచి ఆ, సంతోషపడతారు. కానీ అవన్నీ చేయకపోగా ఇవా ఇలాంటి చిల్లరేషాలు వేస్తూ టైంపాస్ రాజకీయాలు చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలు ఊరుకోరు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.